ఆనాటి ప్రధాని శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ కార్యక్రమానికి విచ్చేశారట. వెంటనే ఆమె లేచి నిలబడి అతన్ని మరి తన నమస్కారాన్ని తెలియజేసినప్పుడు ఆయన అన్నారట, కూర్చోండి అని అన్నారట. మీరు ఈ దేశానికి ప్రధాని, మిమ్మల్ని గౌరవించడం నా సంస్కారానికి చిహ్నం అంటే, ఆయన వెంటనే నేను ఈ దేశానికి మాత్రమే ప్రధానిని, నీవు సంగీత సామ్రాజ్యానికే సామ్రాజ్ఞివి అని అన్నాడట. అది కళాకారులు సంపాదించుకున్నటువంటి గౌరవం. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కళ అన్నది అనునిత్యం ఉంటుంది, అది తదుపరి కూడా చిరంజీవిగా మిగిలిపోతుంది. అటువంటి కళాకారులందరికీ కూడా మరి మనఃపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈనాటి కార్యక్రమాన్ని మరి ముందుగా ఈ సంస్థ స్థాపించినటువంటి స్థాపకులు ఒక్క మాట మాత్రం మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఒక్క మాటకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.